మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే vehicles ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler, బైకులు కానీ, ఆటోలు కానీ, ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ, ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను.
ఈ వీడియోలో మొత్తం బండ్లు పదకొండు బండ్లు దాకా ఉన్నాయి. కొన్ని బండ్లకి వివరాలు రాసి పెట్టాను, గమనించండి. మిగతా బండ్ల వివరాలు మీకు ఏ బండి అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పంపండి. నేను ఆ బండి వివరాలు తర్వాత ఓనర్లు కనుక్కొని మీకు వాట్సాప్లో మెసేజ్ చేస్తాను. దయచేసి టైం పాస్ చేయొద్దండి.